హాయ్ అండి, నా ప్రాణం నీవే కదా 12వ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక శక్తి ప్రశ్నకు సమాధానం చెప్పలేక మౌనంగా అలాగే ఉండిపోయింది అతని గుండె చప్పుడు వింటూ. కాసేపటికి శక్తి అతుల్యను అక్కడే కూర్చోపెట్టి తన దగ్గర ఉన్న బ్యాగ్ నుండి వాటర్ బాటిల్ తీసి ఆమె చేతికందించి ఎయిర్పోర్ట్లో తను ఆమె కోసం కొన్న బర్గర్ తీసి ఆమె నోటికందించాడు. మొదటి నుండి శక్తి తన పట్ల చూపించే కేరింగ్కి అతుల్యకి అతనిలో తన తండ్రే కనిపిస్తూ ఉన్నాడు. ఇప్పుడు మాత్రం తను చెప్పకుండానే ఓ తల్లిలా తన ఆకలి చూసిన శక్తిని చూడగానే తన కళ్ళు చెమ్మగిల్లాయి. శక్తి ఆమె కన్నీళ్లు తుడిచి ఆమెకు బర్గర్ తినిపించి వాటర్ తాగించి తను వర్క్ స్ట్రెస్ కారణంగా నైట్ నిద్ర లేక సరిగా ఫుడ్ కూడా లేక బాగా అలసిపోవడంతో సరే జాగ్రత్త, నేను ఇంటికి వెళ్తున్నాను, బాగా అలసిపోయాను అని అనడంతో అతుల్య బాధగా శక్తి వైపే చూస్తూ ఉంది. ఈరోజు ఆమె నోటి నుండి ఒక్క మాట కూడా వినకపోవడం, పైగా అలా డల్లుగా ఉండేసరికి శక్తి మనసుకి ఎందుకో ఏదో తెలియని వెలితిగా అనిపించింది. ప్రేమగా ఆమెను దగ్గరకు తీసుకుని ఆమె తల నిమురుతూ, నువ్వు నవ్వుతూ నాతో గొడవ పడుతూ నన్ను తిడుతూ ఉంటే నాకు ఇష్టం బంగారం, ఇలా మౌనమునిలా ఉంటే నాకు అస్సలు నచ్చలేదు అని అన్నాడు. నువ్వు నవ్వుతూ నాకు బాయ్ చెబితే నేను ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి హాయిగా బజ్జుంటాను, అసలే వర్క్ వల్ల రాత్రంతా నిద్రపోలేదు అని అనడంతో అతుల్య కాస్త తలెత్తి శక్తి కళ్ళల్లోకి చూస్తూ, మళ్ళీ రేపు వస్తావు కదా సీబీ అని అడిగింది అమాయకంగా. శక్తి తన దగ్గరే ఉన్నప్పుడు అతుల్య అతన్ని ఎంత దూరం పెట్టాలనుకుంటున్నా పెట్టలేకపోతూ ఉంది. అతను తన మీద చూపించే ప్రేమ, అభిమానం, కేరింగ్, ప్రతి ఎమోషన్ ఆమెను కట్టిపడేస్తూ ఉంటే తనకి తెలియకుండానే అతనికి ఈజీగా లొంగిపోతూ ఉంది అతుల్య. అతుల్య ప్రశ్నకు శక్తి నవ్వుతూ, తప్పకుండా వస్తాను బంగారం, రేపు నీకొక సర్ప్రైజ్ ఉంది, ఇదే టైంకి ఇక్కడే వెయిట్ చేస్తూ ఉండు అని ఆమె నుదుటిన చుంబించి బాయ్ బంగారం అంటూ అక్కడి నుంచి కదిలాడు శక్తి. అతను వెళ్తున్న వైపే చూస్తూ ఉండిపోతుంది అతుల్య. శక్తి అలా వెళ్ళగానే వెంటనే ఇంటికి బయలుదేరింది. ఇంటికి చేరుకోగానే ముందుగా ఫ్రెష్ అయి వచ్చి తన తల్లిదండ్రుల ఫోటో ముందు కూర్చుని శక్తి గురించి దీర్ఘంగా ఆలోచిస్తూ కూర్చుని ఉండగా, ఏమంటున్నాడు నా అల్లుడు అంటూ వచ్చారు వల్లీగారు చేతిలో కాఫీతో. వల్లీగారి మాటలకు తన ఆలోచనల నుండి తేరుకున్న అతుల్య చిన్న చిరునవ్వుతో ఆవిడ దగ్గర నుండి కాఫీ తీసుకుని తాగుతూ తిరిగి మళ్ళీ ఫోటోలో ఉన్న తన తల్లి ఇందిరాగారిని చూస్తూ ఉండిపోయింది. అతుల్యలో మార్పు మొదలైందని కొత్తగా ఆమె పెదాలపై వచ్చి చేరిన చిరునవ్వే వల్లీగారికి సమాధానమిస్తుంటే ఆ మార్పు ఇంకా పెద్దది అవ్వాలి, అది ఎప్పటికీ అలానే ఉండాలని బలంగా కోరుకున్నారు ఆవిడ. కాసేపు అక్కడే కూర్చుని ఆవిడ అలా వెళ్ళగానే అతుల్య మళ్ళీ శక్తి గురించి ఆలోచిస్తూ, నిన్ను నా నుండి దూరం పెట్టాలి అని ఎంత అనుకుంటున్నా ఎందుకురా నా వల్ల కావట్లేదు. నేను నీకు పడిపోయానని నాకు తెలుసు, కానీ పూర్తిగా పడిపోయానని నాకు ఈరోజే అర్థమైందిరా. కానీ నా స్వార్థం కోసం నిన్ను బలి చేయటానికి నా మనసు ఒప్పుకోవట్లేదు సిబి, నీకేమైనా అయితే అని ఆలోచిస్తూ అక్కడే అలాగే కూర్చుండిపోయింది.
అతన్ని దూరం పెట్టాలని ఆమె మనసు, మెదడు ఆమెను ఎంత ఒత్తిడికి గురి చేస్తున్నా అతని ప్రెజెన్స్ని ఆస్వాదిస్తున్న క్షణంలో ఆమె సర్వం మరుస్తూ ఉంది. అందుకే ఆ విషయం తర్వాత రియలైజ్ అయ్యి ఫీల్ అవుతూ ఉంది. కానీ అతని నుండి ఆమె దూరంగా ఉండడం మాత్రం జరిగే పని కాదు. మరుసటి రోజు ఎప్పటిలాగానే కాలేజీకి వెళ్ళింది. నిన్నటిలా కాకుండా ఈరోజు క్లాసెస్ అన్నీ ఎప్పటిలా ఏకాగ్రతగా వింటూ మధ్యాహ్నం వరకు గడిపేసింది. మధ్యాహ్నం లంచ్ చేసే ఇంట్రెస్ట్ లేక మెదడు ఎంత వద్దు అని చెప్తున్నా ఆఖరికి తిరిగి క్లాస్ స్టార్ట్ కాకముందే వెళ్ళి లైబ్రరీలో కూర్చుని శక్తి కోసం వెయిట్ చేయడం మొదలుపెట్టింది అతుల్య. పాపం ఆమె సమయాన్ని కరిగిస్తూ ఈవినింగ్ వరకు శక్తి కోసం చాలా ఓపిగ్గా అక్కడే కూర్చుంది. కానీ కాలేజీ వదిలేసిన శక్తి రాకపోవడంతో అప్పటి వరకు ఉన్న ఓపిక, సహనం అంతా చిరాకు, కోపం, బాధగా మారి వెంటనే బయటకు వచ్చి కోపంగా వెళ్ళి కారెక్కి కూర్చుంది. ఆమెను ఓ కంట ఓ వ్యక్తి గమనిస్తూనే ఉన్నారు. ఇంటికి చేరుకోగానే ఎప్పుడూ చిరాకు, కోపం తెలియని అతుల్య తన రూంలోకి వస్తూనే చేతిలో ఉన్న బ్యాగ్ బెడ్ మీద విసిరికొట్టి అదే కోపంలో వాష్రూంలోకి వెళ్ళి షవర్ కింద నిలబడింది. మొదటిసారి ఒకరి మీద కోపం కన్నీళ్ల రూపంలో బయటికి వస్తూ ఉంటే అవి షవర్ నుండి తన మీద పడే నీళ్లల్లో కలిసిపోవడంతో గంట పైనే షవర్ కింద అలాగే ఉండిపోతుంది అతుల్య. పాపం ఆ టైంలో వల్లిగారు కూడా ఇంట్లో లేకపోవడం వల్ల అతుల్య చేస్తున్న పనిని ఎవరూ ఆపలేకపోయారు. కాసేపటికి అక్కడి నుండి బయటికి వచ్చిన అతుల్య విండో దగ్గరే కూర్చుని శక్తి గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంది. శక్తి మీద ఈ కోపం మొదటిసారి ఏమీ కాదు, కానీ ఇప్పుడున్నంత కోపం మాత్రం ముందు కంటే చాలా ఎక్కువనే చెప్పాలి. అటు అతుల్య దగ్గర నుండి ఇంటికి చేరుకున్న శక్తి ముందుగా ఫ్రెష్ అయ్యి ఈ 2 రోజులు తనకి దూరమైన నిద్రను ఆహ్వానించి మరుసటి రోజు ఉదయం వరకు హాయిగా నిద్రపోయాడు. అవంతి గారికి ముందే విషయం చెప్పడంతో ఆవిడ కూడా శక్తిని మధ్యలో నిద్రలేపే ప్రయత్నం చేయనేలేదు. మరుసటి రోజు బద్ధకంగా నిద్రలేచిన శక్తికి డీజీపీ గారి దగ్గర నుండి కాల్ రావడంతో వెంటనే ఆయన దగ్గరికి బయలుదేరాడు శక్తి. ఒక కేసు విషయంలో ఆయన దగ్గరే సాయంత్రం వరకు సరిపోతుంది శక్తికి. అతుల్య విషయం గుర్తున్నా అతను డ్యూటీ మైండెడ్ కావడంతో అతుల్యకి తను పోలీస్ అని తెలియకపోయినా ఆమె తనని అర్థం చేసుకుంటుందన్న నమ్మకంతో తన పనిలో నిమగ్నమైపోయాడు శక్తి. తన పని ముగించుకుని ఆయన దగ్గర నుండి శక్తి బయటకు వచ్చేసరికి నైట్ 8 అవుతూ ఉండడంతో వెంటనే ఇంటికి వెళ్లి ఫ్రెష్ అయ్యి అవంతి గారితో కాసేపు మాట్లాడి ఆమెను డోర్ లాక్ చేసుకోమని చెప్పి తను బయటకు బయలుదేరాడు. అలా విండో దగ్గరే కూర్చుని బాధపడుతూ ఉన్న అతుల్యకి మేడ్స్ భోజనం తీసుకొచ్చి ఇచ్చేసరికి వద్దు అని పంపించేసింది. ఎందుకో చిన్నప్పటి నుండి తను ఒంటరి అనే ఫీలింగ్ ఉన్నా కూడా ఎప్పుడూ ఇంత పెయిన్ తెలియలేదు అతుల్యకి. కానీ మొదటిసారి మనసుకి భరించలేనంత కష్టంగా అనిపిస్తూ ఉంటే చేతిలో ఉన్న తన తల్లిదండ్రుల ఫోటోని చూస్తూ అక్కడే కూర్చుని బాధపడుతూ ఉంది. సడన్గా తను కూర్చున్న విండో నుండి శక్తి లోపలికి దూకడం చూసి కంగారుగా పైకి లేచి, ఏయ్ సిబి, నువ్వేంటిక్కడ అని టెన్షన్ పడుతూ ముందెళ్ళి తన రూమ్ డోర్ లాక్ చేసి తిరిగి శక్తి దగ్గరికి వచ్చేసరికి అతను ఒక్కసారిగా అతుల్యను గట్టిగా చుట్టేసి తన కౌగిలిలో ఆమెను బంధించాడు.
పాపం అతుల్య అప్పటి వరకు పంటి బిగువున బిగబట్టిన బాధంతా శక్తి అలా హగ్ చేసుకునేసరికి కన్నీళ్ల రూపంలో బయటికి పంపిస్తూ అతన్ని మరింత గట్టిగా చుట్టేసింది. ఆమె స్పర్శలోనే ఆమె అతన్ని ఎంతగా మిస్ అయిందో తెలుస్తూ ఉంటే శక్తి పెదాల మీదకు చిన్న చిరునవ్వు వచ్చి చేరింది. దాంతో ఆమెను మరింత గట్టిగా చుట్టేసి ఆమె వెన్ను నిమురుతూ, బంగారం ఏడవకురా, వచ్చేశాను కదా అనేసరికి అతుల్యకు శక్తి తనని అంతగా వెయిట్ చేయించడం గుర్తొచ్చే శక్తిని కోపంగా వెనక్కి నెట్టేసి బెడ్ మీద పిల్లోస్ అన్నీ అతని మీదకి విసరడం మొదలుపెట్టింది. ఆమె తనని నెట్టినప్పుడే ఆమె అలాంటిది ఏదో చేస్తుందని ఊహించిన శక్తి అతుల్య అల్లా పిల్లోస్ విసిరేసరికి నవ్వుకుంటూ వాటిని క్యాచ్ పట్టి పక్కన పెడుతూ ఒక్కో అడుగు వేస్తూ అతుల్యని చేరి ఆమె చేసే పనిని బలవంతంగా ఆపి చెవులు పట్టుకుని సారీ చెప్పి ఆమెను కూల్ చేసి ఆమెను కూర్చోపెట్టి తను ఆమె పక్కనే కూర్చున్నాడు. తిన్నావా బంగారం అని అడిగాడు. ఆ ప్రశ్నకు అతుల్య శక్తిని కోపంగా చూసేసరికి ఓహోహో కూల్ కూల్, తినలేదని అర్థమైంది. నేను కూడా తినలేదు, నాకు బాగా ఆకలిగా ఉందే అని అనగానే అతుల్య వెంటనే లేచి నువ్విక్కడే ఉండు అంటూ ఎప్పుడూ లేనిది స్వయంగా తనే కిచెన్లోకి వెళ్ళి మేడ్ చేత భోజనం వడ్డించుకుని ఆ ప్లేట్తో తిరిగి తన రూంలోకి వచ్చేసరికి శక్తి ఆ రూమ్ అంతటిని పరీక్షగా చూస్తూ కనిపించాడు. లోపలికి వచ్చిన అతుల్య మళ్లీ జాగ్రత్తగా డోర్ లాక్ చేసి శక్తిని తీసుకొచ్చిన సోఫాలో కూర్చోపెట్టి స్వయంగా తానే తినిపించడం మొదలుపెట్టింది. ఆకలి అనగానే అమ్మలా ఆకలి తీరుస్తున్న అతుల్యని చూడగానే శక్తికి అవంతి గారే గుర్తొచ్చారు. నవ్వుకుంటూ తను కూడా ఆమెను తినిపిస్తుంటే కాదనకుండా తను తింటూ శక్తికి తినిపిస్తూ ఉంది అతుల్య. ఇక తినడం పూర్తవ్వగానే శక్తి విండో దగ్గర కూర్చొని కాసేపటి క్రితం అతుల్య అక్కడే వదిలేసిన ఆమె చిన్ననాటి ఫ్యామిలీ ఫోటో చూస్తూ అందులో బొద్దుగా ముద్దుగా ఉన్న 4 ఏళ్ల అతుల్యను ప్రేమగా చేత్తో తడుముతూ కనిపించేసరికి అతని పక్కనే కూర్చొని అతని భుజం మీద తలవాల్చి, అసలు ఇంత టైట్ సెక్యూరిటీ ఉన్న ఈ బంగ్లాలోకి ఎలా వచ్చావు సిబి, అది కూడా డైరెక్ట్గా నా రూంలోకి అని అడిగింది అతుల్య. ఆమె ప్రశ్నకు శక్తి చిన్నగా నవ్వుతూ అతుల్య నుదుటిపై ముద్దు పెట్టి, మీ బాబాయి కాబోయే అల్లుడు వస్తున్నాడని గేటు దగ్గర ఘన స్వాగతం ఏర్పాటు చేశాడు బంగారం, నీకు తెలియదా అని అడిగాడు. ఆ మాటలకి అతుల్య శక్తి కళ్ళతోనే కాల్చేసేలా చూసేసరికి వెర్రిగా శక్తి ఒక నవ్వు నవ్వుతూ, అందరినీ నేను భయపెడుతూ ఉంటే ఇది మాత్రం కంటి చూపుతోనే నన్ను భయపెడుతూ ఉంది. దేవుడా, మగాడు ఎంత బలశాలి అయినా ఆడది కంటి చూపుతోనే కట్టిపడేస్తుంది అంటే ఏంటో అనుకున్నాను, కానీ నాకు నా బంగారాన్ని ఇంత దగ్గరగా చూస్తే కానీ దాని అర్థం తెలియలేదు అని అనుకున్నాడు. ఇంకా అతుల్య అలాగే కోపంగా చూస్తూ ఉండడంతో సరదాగా అన్నాలేవే, ఎవడైనా ఈ టైంలో ఎలా వస్తాడు గోడదూకి, నేను కూడా అలాగే వచ్చాను అని చెప్పాడు. ఆ మాటలకి అతుల్య మనసులో అప్రయత్నంగా, నువ్వు ఈ ఇంటికి ఈ ఎంపైర్కి కాబోయే రాజువు సిబి, రాజసంగా ఈ ఇంట్లోకి అడుగు పెట్టాల్సిన నువ్వు నా లేనిపోని భయాల వల్ల ఇలా దొంగచాటుగా రావాల్సి వచ్చింది అని అనుకుని బాధపడుతూ శక్తి గుండెల మీదకు చేరింది.
అతుల్య బాధపడుతూ అలా తన భుజాల మీదుగా గుండెల మీదకు చేరేసరికి శక్తి నవ్వుకుంటూ కాస్త వెనక్కి ఒరిగి తన గుండెల మీదున్న అతుల్య తల నిమురుతూ ఉండిపోయాడు. కాసేపటికి అతుల్య కాస్త తలెత్తి శక్తి కళ్ళల్లోకి చూస్తూ, అవును, మధ్యాహ్నం నన్ను కలవడానికి ఎందుకు రాలేదు నువ్వు? అసలు ఎక్కడున్నావు? ఏ బ్రాంచ్ నువ్వు అని అడిగింది. ఆమె ప్రశ్నలకి శక్తి నార్మల్గా క్రైమ్ బ్రాంచ్ బంగారం అని అనేసరికి అతుల్య అయోమయంగా శక్తిని చూస్తూ, అదెప్పటి నుంచి స్టార్ట్ చేశారు మన కాలేజీలో అని అడిగింది అమాయకంగా ఆలోచిస్తూ. ఆమె మాటలకి శక్తి పగలబడి నవ్వుతూ, ఇప్పటి వరకు నువ్వు చాలా తెలివైన దానివి అనుకున్నాను, కానీ నిన్ను చూస్తే చాలా అమాయకంగా ఉన్నావే బంగారం అని అన్నాడు. శక్తి సడన్గా అలా నవ్వేసరికి అతని నవ్వునే మైమరుపుగా చూస్తూ ఉన్న అతుల్య అతను అలా అనేసరికి కోపంగా శక్తి గుండెల మీద కొడుతూ, ఇడియట్, నన్నే అంత మాట అంటావా అంటూ అప్పటికే శక్తి నవ్వుతూ పూర్తిగా నేల మీద ఒరిగిపోయేసరికి పూర్తిగా అతని మీదకు ఎక్కేసింది అతుల్య. ఇక శక్తి పోలీస్ ఆఫీసర్ అని తెలిస్తే అతుల్య ఎలా రియాక్ట్ అవుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.